హాయ్ అండి, welcome back to our channel. Please నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా పాప నిద్ర లేచి ఎన్నో అలిగి కూర్చుంది మార్నింగ్ మార్నింగే. ఈరోజు అయితే నేను ఉప్మా చేస్తున్నానండి, గోధుమ రవ్వ. సండే రోజు అనమాట ఇది.
ఎందుకు? ఎవరు ఓడిపోయింది? నువ్వేనా?
ఇందులో అయితే అవి ఎండుమిర్చి వేసానండి. సింపుల్గానే. ఇక పెద్ద పాపకి అయితే ఇవన్నీ అసలు ఏవి తిందనమాట. ఆ శనగలు తిందు, ఎయ్యి రావద్దు, తాలింపు గింజలలో గింజలు రావద్దు. ఇక నేనైతే ఇందాక అక్కడ టమాటా కూడా కట్ చేశాక అది వేయనీయలేదనమాట. టమాటా వేయొద్దు టమాటా వేయొద్దు అంటే ఇక అది తీసేసా, టమాటా కూడా వేయలేదు. మొత్తానికైతే ఉప్మా రెడీ అవుతుందండి. 2 మినిట్స్లో అయితే ఉప్మా రెడీ అవుతుంది. అటేమో పిల్లలకి పాలు కూడా పెట్టాను. ఇంకా తిన్నాక వాళ్ళు పాలు తాగుతారు కదా, అది కూడా పెట్టేశాను. ఇక మేమైతే ఉప్మా తిని వాళ్ళు పాలు తాగి మేము టీ తాగి చేశాక అనమాట ఆమెకి జల్లేద్దామని వేస్తుంటే మా చిన్నది అక్కడ ఫోన్ పెట్టానండి, అది తీయటానికని పోతుందనమాట. ఆ స్టాండ్ పెట్టి ఫోన్ పెడితే ఆ ఫోన్ ఎందుకు పెట్టా అక్కడ అనేసి ఊరికే అక్కడ తీయటానికి పోతుంది. ఇక చికెన్ తినొద్దు అంటున్నారు కదా, మేమైతే ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నామండి ఇంట్లో. అవైతే నైటే తీసుకొచ్చి ఫిష్ కట్ చేసి ముక్కలుగా ఫ్రిడ్జ్లో పెట్టినాం డీలో. ఇంకా అవైతే ఈరోజు చేయాలి. ఇక సండే వచ్చిందంటే ఏదో ఒకటి నాన్ వెజ్ తింటూనే ఉంటారు కదా ఎవరైనా. మ్యాక్సిమం చికెన్ తింటాం, ఇక తినొద్దు అంటున్నారు కాబట్టి ఈ సండే అయితే ఫిష్ అనమాట. మా చిన్నమ్మాయి చూడు అక్కడికి ఇక్కడికి గిర్ర గిర్రని తిరుగుతుంది.
ఫిష్
ఫిష్ తెల్లగిందా?
గడ్డ అయిపోయింది మొత్తం. ఇంకా ఇంకా
కింద పెట్టు.
వాటర్లో వేద్దాం, వాటర్లో వేద్దాం. వాటర్లో వేస్తే కొంచెం సేపటికి, అయ్యో అట్లా చేయకూడదు, చల్లగే ఉంటుంది.
ఫిష్ అయితే ఒక హాఫ్ అన్ అవర్కి గడ్డ కట్టిన ఫిష్ మొత్తం ఊడిపోయినాయి అండి. దానికైతే మంచిగానే ఊడొచ్చినాయి వాటర్లో వేసాక. కాకపోతే అసలు కంప్లీట్గా గడ్డ అయిపోయినాయి ఒక్క నైట్కే ఫ్రిడ్జ్లో పెట్టేసరికి.
మమ్మీ, ఇదా ఇదా చాలా నొప్పి వస్తుంది మమ్మీ. చాలా నొప్పి వస్తుంది.
చెవులోనా? ఏమైంది? ఎందుకు మమ్మీ చెవులో నొప్పి లేసేది? చూస్తా అత్తనుండు, ఇది చింతపండు నానేసి వస్తా, చూస్తా.
మమ్మీ, మీ కాడ అన్ని తీట పిల్లలే ఉన్నాయి.
గోరింటాకు తెచ్చుకుందాం. గోరింటాకు తెస్తాపా. ఎక్కడండి గోరింటాకు చెట్లు? చూడు, ఇలా కూడా గోరింటాకు చెట్టు ఉంది, కానీ పిచ్చి చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ గోరింటాకు చెట్లు ఇవన్నీ, కానీ కోసేసారు, కొంచెం ఉన్నాయి.
కింద పడుతుంది.
ఇవన్నీ గోరింటాకు చెట్లే. ఇక్కడ ఉన్నాయి మంచిగా కొమ్మలు. కొమ్మలు ఇరుసుకొని పోదా, ఇంటికి పోయినాక గిల్లుకోవచ్చు మంచిగా. ఇంగారా పట్టుకో క్యాప్స్. ముళ్ళులు ఉంటాయనా?
వెళ్తాను.
ఇంక కోస్తా ఉండు.
ఇంక చాలు.
నువ్వు పెట్టుకుంటావు గోరింటాకు? నువ్వు ముందే ఉంటావు గోరింటాకు పెట్టుకోవటంలో.
చాలా మమ్మీ.
నేను పట్టుకుంటాలే, అది కూడా నేనే పట్టుకుంటా. జస్ట్ ఈ కట్ చేసిన ఆకులు పట్టుకో అంతే.
అయ్యి గోరింటాకు.
చాలే ఇక పో. ఎక్కువ అవసరం లేదు. అటెటు ఇంక పా. పదండి ఇక. పిల్లలు బొమ్మలు చూడు ఇంటి నిండా అట్టేశారు. ఏంటి, ఎందుకు ఆ బాటిల్లో వాటర్ పోసినావు ఇప్పుడు నువ్వు? ఇద్దరు మళ్ళీ దాని కాడ గోల. అయ్యో, ఎందుకు క్యాప్సీ, ఎందుకురా? చిన్నది అసలు ఏమన్నా ఊరుకుంటుందా? అయ్యో అయ్యో, ఇంకో బాటిల్ ఉంటే చూస్తా ఆగండి నేను.